Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, అన్న పేపర్ వన్లో ఏపీ హిస్టరీకి ఏం చదవాలి, పాలిటీకి ఏం చదవాలి, ఎకానమీకి ఏం చదవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏం చదవాలి. సమయం అయితే లేదు, ninety three ninety four days మాత్రమే ఉంది. ఒకటే చెప్తున్నాను, ఇంకా మీరు బుక్స్ కోసం ఇంకా ఎంపిక ప్రక్రియలో ఉన్నట్లయితే చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది మిత్రులారా. నేను ఎందుకంటే ఎంత త్వరగా మీరు మీ దగ్గర ఏ పుస్తకం ఉంది, ఇప్పుడు ఎగ్జామ్లో పేపర్ వన్కి సంబంధించి పుస్తకాలు ఉన్నాయి, వాటి మీద ఫోకస్ చేయండి. రాని వాటి గురించి లేని వాటి గురించి ఇంకా ఆలోచించకండి. దాని సమయం వచ్చిన తర్వాత వెంటనే తీసేసుకోండి. అంతేగాని ఇంకా మీరు ఆ బుక్స్ వస్తే నేను చదువుతాను చదువుతాను అట్లా అనుకుంటే మనము చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఏ పుస్తకం అందుబాటులో ఉందో అదేవిధంగా ఇప్పుడు ఎకానమీకి ఉంది, ఎకానమీకి ప్రస్తుతం అయితే Chiranjeevi sir book latest edition లేదు. మరి ఏం చేయాలి? మార్కెట్లో అందుబాటులో ఉన్న ఐఎస్ఎన్ రాజ్ సార్ బుక్ కావచ్చు, అల్లే అదేవిధంగా అల్లాడి అంజయ్య సార్ బుక్ కావచ్చు, ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా తెలుగు అకాడమీ ఆధారంగానే ప్రిపేర్ చేయడం యొక్క రాయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా వాళ్ళ సొంతంగా ఎవరు తయారు చేయరు బుక్స్ అనేవి. కాబట్టి మీరు ఆ బుక్ వస్తేనే నేను చదువుతాను అలా ఆలోచన చేసినట్లయితే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇంత మంచి అవకాశం అయితే రాదు. వన్ is to hundred అనేది అసలు సామాన్య విషయం అయితే కాదు, చాలా అసాధారణ విషయం అది. కానీ వచ్చిందంటే మన అదృష్టంగా భావించాలి, మన గుడ్ లక్ భావించి ఈ యొక్క సమయాన్ని ఎవరైతే ఉపయోగించుకుంటారో వాళ్ళే సక్సెస్ అవుతారు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏపీ హిస్టరీకి Joginaidu sir book bit bank చదవండి. పాలిటీకి అయితే Krishna Reddy sir book bit bank ఉండేది. అదేవిధంగా లేదు మా దగ్గర కృష్ణారెడ్డి సార్ కాదు వేరే బుక్ ఉందంటే లక్ష్మీకాంత్ లక్ష్మీకాంత్ సార్ బుక్ అయినా, అదేవిధంగా దీనికి సంబంధించి Prabhakar Reddy Prabhakar sir Prabhakar Reddy sir book అయినా సార్ పర్లేదండి. మీ దగ్గర ఏ బుక్ ఉన్నా పర్లేదు. లేటెస్ట్గా current affairs, current polity, economy లేటెస్ట్గా ఒక మ్యాగజైన్, అది ఏదైనా సరే ఇంగ్లీష్ మీడియం కావచ్చు, తెలుగు మీడియం కావచ్చు, ఒక మ్యాగజైన్ ఫాలో అయ్యి ఆ మ్యాగజైన్లో మనకు ఎకానమీకి సంబంధించి ఆర్థిక అంశాలు, అది సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు, పాలిటీ అంశాలు అవి అనే అంశాలు దానికి సంబంధించి కూడా మనకు ఆ యొక్క మ్యాగజైన్లో దేనికి దానికి సపరేట్గా మనకు ఎవ్రీ మంత్ మనకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వాటిని నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అంతేగాని సపరేట్గా మళ్ళీ వాటి గురించి మనం క్లాసులు వినాలా అలాంటి ఏమొద్దండి. నేను ఒకటే చెప్తున్నాను, ఒక మ్యాగజైన్ ఫాలో అవ్వండి, లేదా రెండు మ్యాగజైన్లు. ఏంటంటే ఆ యొక్క ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు మ్యాగజైన్స్ అన్నీ కూడా మంత్లీ మ్యాగజైన్స్. కాబట్టి వాటిలో ఆ యొక్క మ్యాగజైన్ తీసుకుని అందులో పాలిటీ అంశాలు, ఆర్థిక అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ దీనికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. చాలా క్లియర్గా ఉంటుంది ఏ నెలకు ఆ నెలకు. కాబట్టి మీరు ప్రత్యేకంగా దానికి సంబంధించి క్లాసెస్, మళ్ళీ మేము టెస్ట్ సిరీస్ ఇట్లా ఇవన్నీ అనవసరం అండి. నేను కూడా చెప్తున్నాను, ఒక బుక్ తీసుకోండి, ఆ బుక్ బిట్ బ్యాంక్ తీసుకోండి. ఒకసారి రివిజన్ చేసిన రీడింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రివిజన్ చేయండి, రివిజన్ చేసిన తర్వాత ప్రాక్టీస్ చేయండి, అంతే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సిలబస్ కాపీ ఒక దగ్గర పెట్టుకోండి, ప్రీవియస్ పేపర్స్ దగ్గర పెట్టుకోండి. సిలబస్లో ఏముందో చూడండి, ప్రీ ప్రీవియస్ ప్రశ్నలు ఎలా ఇచ్చారో చూడండి. అదేవిధంగా బెస్ట్ బుక్స్ మీరు చూస్ చేసుకోండి. నేను చెప్పానుగా ఇంతకంటే బెస్ట్ బుక్స్ ఏం లేవు ఫ్రెండ్స్, ఇంతకంటే బెస్ట్ బుక్స్ ఏం లేవు. ఒకవేళ మీ దగ్గర ఉంటే ఏ బుక్ అయినా సరే బెస్ట్ బుక్కే. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎకానమీకి ఐఎస్ఎన్ రాజు సార్ బుక్ బాగుంది, అదేవిధంగా అల్లాడి అంజయ్య సార్ బుక్ బాగానే ఉంటుంది. Latest edition Chiranjeevi sir book ఇంకా అందుబాటులోకి రాలేదు, వస్తుంది త్వరలో. మరి వస్తేనే చదువుతాను అలా అలా దానికోసం ఎదురు చూస్తున్నట్లు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న సబ్జెక్టు మీరు తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ వేగవంతం చేయండి. ఓకేనా? కనీసము తొంభై ఎగ్జాంపుల్ తొంభై రోజులు ఉందనుకుంటే అరవై రోజుల్లో మీ యొక్క సిలబస్ను కంప్లీట్ చేసుకుని పక్కనేసి మిగతా ముప్పై రోజులు మీరు ఆ యొక్క సబ్జెక్ట్ సంబంధించి రివిజను, అదేవిధంగా ప్రాక్టీసు బాగా చేయాలి ఆ యొక్క ముప్పై రోజులు. కాబట్టి ఎంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే అంత త్వరగా నువ్వు రివిజను ప్లస్ ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకటే చెప్తున్నాను, సిలబస్ కాపీ దగ్గర పెట్టుకోండి. ప్రీవియస్ పేపర్స్ సిలబస్లో ఏముంది, ప్రీవియస్గా పేపర్స్లో ఎలా ప్రశ్న అడిగారు, బిట్ ఎలా పడుతుంది అనేది తెలుసుకోండి. తర్వాత బెస్ట్ బుక్స్ అనేవి చూస్ చేసుకోండి. అదేవిధంగా తర్వాత స్టార్ట్ రీడింగ్, అదేవిధంగా రివిజను, తర్వాత ప్రాక్టీసు. ఇంతకంటే క్లియర్గా సక్సెస్కు కొట్ ఒక ఒక ఉద్యోగం సరే ఏదైనా కొట్టాలంటే ఇంతకంటే ఫార్ములా ఏదీ లేదండి. రీడింగ్, రివిజన్, ప్రాక్టీస్. ఇది ఫ్రెండ్స్ నేను ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఇంకా మీరు ఆలోచిస్తున్నట్లయితే బుక్స్ గురించి చాలా చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మంచి అవకాశం, సమయం పోతే రాదు. ఓకేనా? ఆల్రెడీ ప్రిపరేషను స్టార్ట్ చేసి అభ్యర్థులు దూసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు అంతే, పోటీ అవకాశం దొరికింది కదా అని చెప్పి చాలామంది వైజాగ్ వెళ్ళారు, హైదరాబాద్ వెళ్ళారు, కోచింగ్ సెంటర్ గుంటూరు వెళ్ళారు, చాలా రకరకాల కర్నూలు కొంతమంది వెళ్ళారు. తెలిసిన అభ్యర్థులు నేను చెప్తున్నాను. కాబట్టి మీరు ఇంకా ఒక్క ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ఇక్కడ ఉన్న బుక్స్ కానీ త్వరగా తీసుకునే ప్రయత్నించండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ మరి టార్గెట్ ఎంత పెట్టుకోవాలనుకుంటే నేను ఒకటే చెప్తున్నాను, నా యొక్క ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే మనం ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తే ఖచ్చితంగా మనకు అది నిజం అయింది. ఒక టార్గెట్ గ్రూప్ టూ ప్రిలిమ్స్లో కూడా మనం చెప్పడం జరిగింది. ఆ యొక్క కట్ ఆఫ్ కూడా పద్దెనిమిది పాయింట్ ఐదు అదే విధంగా ఉన్నట్టు మనకు సమాచారము. కాబట్టి ఆ కట్ ఆఫ్ విశ్లేషణలో కూడా మనం చాలా వరకు అయితే హండ్రెడ్ పర్సెంట్గా కరెక్ట్గా ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఒకసారి చూడండి, వీడియోస్ ఉన్నాయి. అదేవిధంగా పేపర్ వన్ చూసినట్లయితే వన్ టెన్ నుండి వన్ ట్వంటీ ఆ మధ్యలో మీ యొక్క స్కోర్ ఉండాలి పేపర్ ఎలా ఇచ్చినా. ఎందుకంటే పేపర్ వన్ చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ వరకు పేపర్ సింపుల్గానే ఉంటుంది పేపర్ వన్ అయితే. ఓకేనా? పేపర్ టూ కొంచెం టఫ్గా ఉంటుంది కాబట్టి అక్కడ మ్యాక్సిమం స్కోర్ మనము ఎయిటీ ఫైవ్ నుండి నైంటీ చేయాలి. అంటే టోటల్గా మన యొక్క టార్గెట్ స్కోర్ ఎంత ఉండాలంటే వన్ నైంటీ ఫైవ్ నుండి టూ టెన్ మధ్యలో ఉండాలి. ఇదేంటి బ్రదర్ ప్రిలిమ్స్లో ఇలా అనుకుని మేము పోయినాము, చాలామంది ఇబ్బంది పడ్డామంటే ప్రిలిమ్స్ వేరు, ఓకేనా, మెయిన్స్ వేరు. ఓకేనా? ఒకటే చెప్తున్నాను, ప్రిలిమ్స్ ఎందుకు కష్టంగా ఇచ్చారంటే అభ్యర్థులు చాలా ఉంది. అదేవిధంగా పోస్టులు కూడా తొమ్మిది వందల పోస్టులే, అభ్యర్థులు నాలుగు లక్షల మంది అభ్యర్థులు రాశారు. మరి ఫిల్టర్ చేయాలంటే ఆ మాత్రం పేపర్ ఉండాలి, ఎందుకంటే పట్టు ఉన్నోళ్ళే బయటకు వస్తారు కాబట్టి సబ్జెక్టుపై. అదేవిధంగా ఇంకొకటి, మరి మెయిన్స్లో ఎలా ఉండొచ్చు అంటే పేపర్ వన్ ఎంత టఫ్గా ఇచ్చినా ఫ్రెండ్స్ ఇక్కడైతే మనకు తొంభై వంద ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? పేపర్ ఎంత టఫ్గా ఇచ్చినా కాబట్టి ఈజీగా ఇస్తే వన్ టెన్ వన్ ట్వంటీ చేయగలుగుతారు. కాబట్టి పేపర్ టూ కూడా నేను సేమ్ అదే చెప్తున్నాను. పేపర్ టూలో కూడా ఎయిటీ ఫైవ్ నైంటీ చాలు, ఎందుకంటే ఎకానమీ కొంచెం కష్టం ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే డెబ్బై ఐదు మార్కుల కంటే కనీసం అక్కడ ముప్పై ఐదు నలభై చేయాలంటే చాలా చాలా ఎక్కువ. కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీ కొత్తగా అది ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి, యాడ్ చేయడం జరిగింది కాబట్టి దానికి సంబంధించి మరి పేపర్ ఎలా ఉంటుంది అనేది మనం చెప్పలేము. కాబట్టి మ్యాక్సిమం మన స్కోరు అందులో యాభై, ఇందులో ఒక నలభై, అంటే నైంటీ ఈ మధ్యలో స్కోర్ ఉంటే మనకు టార్గెట్గా పెట్టుకొని ఈ విధంగా ప్రిపేర్ అయినట్లయితే one ninety five two ten ఈ మధ్యలో మీ స్కోర్ ఉన్నట్లయితే బెస్ట్ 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 స్కోర్ అండి. ఖచ్చితంగా జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది ఆ యొక్క మార్కులు. కాబట్టి ఇంకా బుక్స్ విషయంలో ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, ఇంకా నేను డైలీ ఒక్కొక్క వీడియో చేస్తుంటాను. ప్రిపరేషన్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు, ఎలా ఉన్నారు, అలాగే ప్రిపరేషన్ హెల్త్ విషయంలోను, ప్రిపరేషన్ గైడెన్స్ విషయంలోను, ఇలా అనేక విషయాలపై కూడా మీకు ఫుల్ క్లారిటీతో మీ ముందుకు నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్ ప్రతిరోజు కూడా. ఓకేనా? మంచిగా చదవండి. ఓకే, ప్రిపరేషన్లో అనేక బాధలు వస్తుంటే పట్టించుకోవద్దు. బాధలు అనేవి కామనే. బాధలు వచ్చాయని నువ్వు ఆగిపోకూడదు. బాధలు వచ్చినప్పుడే నువ్వు దృఢంగా దృఢ సంకల్పంతో ఉండాలి. అప్పుడే మీ ప్రిపరేషన్ మీద ఫోకస్ పెట్టాలి. అప్పుడే విజయం, నువ్వు అనుకున్న విజయాన్ని చేరుకున్న తర్వాత అప్పుడు అనిపిస్తుంది, ఓహో ఆ చిన్న బాధకే నేను ఇంత బాధపడ్డానా, చిన్న సమస్యకే నేను ఇంత కృంగిపోయానా అని సక్సెస్ అయిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే చిన్న చిన్న బాధలు అవి బాధలు కానే కాదు. ఓకేనా? నీ ప్రిపరేషన్ ఆపాలనే ఆపడానికి సూ ఆపడానికి చేసే కొన్ని కొన్ని రకరకాల సమస్యలు వస్తుంటాయి, వాటిని పట్టించుకోకూడదు. ఓకేనా? ఈ బాధలు ఎన్ని కామనే. నేను సబ్జెక్టుపై ఫోకస్ పెడితే, నా యొక్క టార్గెట్, నా యొక్క లక్ష్యంపై ఫోకస్ పెడితే ఆ చిన్న బాధ కూడా సరిపోదన్నమాట నీ యొక్క లక్ష్యం ముందు. కాబట్టి ఆ చిన్న చిన్న బాధలకు మీరు కృంగిపోవద్దు. Focus on the studies, focus on the your goal. ఓకేనా friends? Thank you, thank you so much.